అందరికీ నమస్కారం. ఈరోజు నేను తెలుగు మాసములు, ఋతువులు, తిథులు వాటి పేర్లు తెలియచేద్దామని ఈ వీడియో చేయడం జరుగుతోంది. నా పేరు Nemani V V S N Murthy, physics lecturer, son of Shri Nemani Suryanarayana Sastry, Nedunuru. అందరికీ కూడా ముందుగా ఈరోజు శ్రీరామనవమి కాబట్టి శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. సీతాలక్ష్మణ ఆంజనేయ సమేత శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమో నమః. ఇంత క్రితం వీడియోలో నేను తెలుగు యుగములు, తెలుగు సంవత్సరములు వాటి పేర్లు వివరాలతో ఒక వీడియో తయారు చేసి పెట్టడం జరిగింది. ఆ వీడియో చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ముందుగా ఆ వీడియో చూడండి. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఆ వీడియో లింక్ ఇస్తున్నాను. తెలుగు సంవత్సరాలు అరవై సంవత్సరాలు అని చెప్పుకుందాం. ఒక్కొక్క తెలుగు సంవత్సరంలో పన్నెండు మాసములు ఉంటాయి. వీటినే నెలలు అని పిలుస్తాం. పన్నెండు నెలలు లేదా పన్నెండు మాసములు. ఇప్పుడు వాటి పేర్లు ఏమిటో చూద్దాం. చైత్రము, వైశాఖము, జ్యేష్ఠము, ఆషాఢము, శ్రావణము, భాద్రపదము, ఆశ్వయుజము, కార్తీకము, మార్గశిరము, పుష్యము, మాఘము, ఫాల్గుణము. ఈ పన్నెండు కూడా తెలుగు మాసముల పేర్లు. ఈ పన్నెండు మాసాలు అయిన తర్వాత తెలుగు సంవత్సరం మారుతూ ఉంటుంది, పేరు మారుతూ ఉంటుంది, కొత్త సంవత్సరం వస్తుంది. అందులో మళ్ళీ మొట్టమొదటి నుంచి చైత్రమాసంతో మొదలయ్యి ఫాల్గుణ మాసం వరకు వరుస క్రమంలో వస్తూ ఉంటాయి. ఈ పన్నెండు మాసాలని ఆరు ఋతువులుగా విభజించారు. రెండేసి మాసాలు కలిపి ఒక ఋతువు అని పిలుస్తాం. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం. వాటిలో చైత్ర వైశాఖ మాసములు వసంత ఋతువు. చైత్రమాసం, వైశాఖ మాసం ఈ రెండింటిని కలిపి వసంత ఋతువు అంటాం. అంటే వేసవికాలం కిందకు వస్తుంది ఇది. ఎండలు బాగా ఎక్కువగా ఉంటాయి.
జ్యేష్ఠ ఆషాఢమాసములు గ్రీష్మ ఋతువు. జ్యేష్ఠమాసం, ఆషాఢమాసం ఈ రెండు కూడా గ్రీష్మ ఋతువు కిందకు వస్తాయి. ఇక్కడ కూడా ఎండలు బాగా ఎక్కువగా కాస్తాయి. వసంత ఋతువు, గ్రీష్మ ఋతువు కలిపి వేసవికాలం. శ్రావణ భాద్రపద మాసములు వర్ష ఋతువు, అంటే వర్షాలు బాగా ఎక్కువగా పడతాయి. శ్రావణ మాసం, భాద్రపద మాసం కలిపి వర్ష ఋతువు. ఆశ్వయుజ కార్తీక మాసములు శరదృతువు. ఆశ్వయుజ మాసం, కార్తీక మాసం కలిపి శరదృతువు అని పిలుస్తాం. ఇందులో కూడా వర్షాలు ఎక్కువగా పడతాయి. వర్ష ఋతువు, శరదృతువు ఈ రెండూ కలిపి వర్షాకాలం. మార్గశిర పుష్యమాసములు హేమంత ఋతువు, అంటే చలిగాలులు ఎక్కువగా ఉంటాయి. శీతాకాలం అంటాం దీన్ని. మార్గశిర మాసం, పుష్యమాసం కలిపి హేమంత ఋతువు. మాఘ ఫాల్గుణ మాసములు శిశిర ఋతువు. ఈ శిశిర ఋతువులో కూడా చలిగాలులు ఎక్కువగా ఉంటాయి. మాఘమాసం, ఫాల్గుణ మాసం ఈ రెండూ కలిపి శిశిర ఋతువు. హేమంత ఋతువు, శిశిర ఋతువు ఈ రెండూ కలిపి శీతాకాలం అని పిలుస్తాం. ఇలాగా పన్నెండు మాసములను ఆరు ఋతువులుగా విభజించారు. వసంత ఋతువు, గ్రీష్మ ఋతువు కలిపి వేసవకాలం, వర్ష ఋతువు, శరద్ ఋతువు కలిపి వర్షాకాలం, హేమంత ఋతువు, శిశిర ఋతువు కలిపి శీతాకాలం. ఈ ఆరు ఋతువుల్లోనూ మూడు ముఖ్యమైన ఋతువులు ఉన్నాయి. అవి వసంత ఋతువు, వర్ష ఋతువు, హేమంత ఋతువు. నేను నవగ్రహ ధ్యాన శ్లోకములు అని చెప్పి తొమ్మిది వీడియోలు చేయడం జరిగింది. అందులో ఆరు ఋతువుల్లో మూడు ముఖ్యమైనవి అని చెప్పాను. ఆ మూడు కూడా ఏమిటంటే వసంత ఋతువు, వర్ష ఋతువు, హేమంత ఋతువు. తెలుగు మాసంలో రెండు పక్షములుండును. అవి ఒకటి శుక్లపక్షము, రెండు కృష్ణపక్షం. ఒక్కొక్క పక్షంలోనూ పదిహేను తిథులను కలిగి ఉండును. పక్షము అంటే పదిహేను రోజులు అని అర్థం. అంచేత శుక్లపక్షంలో పదిహేను తిథులు, కృష్ణపక్షంలో పదిహేను తిథులు ఉంటాయి. ఆ తిథుల పేర్లు చూద్దాం ఇప్పుడు. పాడ్యమి, విదియ, తదియ, చవితి, పంచమి, షష్ఠి, సప్తమి, అష్టమి, నవమి, దశమి, ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి మరియు పూర్ణిమ లేదా అమావాస్య. ఈ పదిహేను కూడా శుక్లపక్షంలోనూ కృష్ణపక్షంలోనూ వచ్చే తిథులు. వీటిలో పూర్ణిమ శుక్లపక్షంలోనూ అమావాస్య కృష్ణపక్షంలోనూ వచ్చు తిథులు.
అంటే పద్నాలుగు తిథులు రెండు పక్షాలకి కూడా సమానంగా ఉంటాయి. పదిహేనోది శుక్లపక్షంలో పూర్ణిమ వస్తుంది, కృష్ణపక్షంలో అయితే అమావాస్య వస్తుంది. ఇక్కడ శుక్లపక్షం అంటే పాడ్యం నుంచి మొదలయ్యి చంద్రబింబం పరిమాణం క్రమేపీ పెరుగుతూ వస్తుంది. పూర్ణిమ రోజుకి పూర్తి చంద్రబింబం వస్తుంది. అలాగే పూర్ణిమ తర్వాత పాడ్యమి రోజు నుంచి చంద్రబింబం యొక్క పరిమాణం తగ్గుతూ వెళ్తుంది. అమావాస్య రోజుకి పూర్తి చీకటి ఆవరించుకుంటుంది. అంటే చంద్రబింబం కనిపించదు, పూర్తి చీకటిగా ఉంటుంది అమావాస్య రోజు. శుక్లపక్షం అంటే చంద్రబింబం యొక్క పరిమాణం క్రమేపీ పెరిగే పక్షం. కృష్ణపక్షం అంటే చంద్రబింబం యొక్క పరిమాణం క్రమేపీ తగ్గే పక్షం. శుక్లపక్షంలో తిథుల ముందర శుద్ధ అనే పదం వాడతాం. శుద్ధ పాడ్యమి, శుద్ధ విధియ ఇలా వాడుతూ ఉంటాం. కృష్ణపక్షంలో తిథుల ముందర బహుళ అనే పదం వాడతాం. బహుళ పాడ్యమి, బహుళ త్రయోదశి ఈ రకంగా వస్తాయి. ఇప్పుడు పూర్వకాలం నుంచి నేదునూరు వాస్తవ్యులు, ప్రస్తుతం ముక్కామల గ్రామంలో నివసిస్తున్న మా బ్రహ్మగారైన శ్రీపాద మాణిక్యావధానులు గారి ఆశీర్వచనాన్ని మీ అందరి గురించి అందిస్తున్నాను. అందరూ కూడా ఈ ఆశీర్వచనాన్ని అందుకోండి.
ఓం అస్మిన్ దధాత్యగ్నే యత్తే పరగోహృన్నామేత్యాహైతద్వాహగ్నేః ప్రియం ధామ ప్రియమేవాస్యధామోపాప్నోతి తావేహి సగం ప్రభావః ఇత్యాహవ్యేవైనేన పరిధత్తే పాంచజన్యేష్వప్యేత్యగ్న ఇత్యాహైషవాహగ్నిః పాంచజన్యః యః పంచజతీకస్తస్మాదేవమాహర్తవ్యా ఉపదధాత్యేతద్వా ఋతూనాం ప్రియం ధామ యదృతవ్యా ఋతూనామేవ ప్రియం ధామావరుంధే సుమేఘ ఇత్యాహ. సంవత్సరో వై సుమేఘः సంవత్సరస్యైవ ప్రియం ధామోపాప్నోతి. అరాధిమేవైనం ధారయతి అసూషుదంతజజ్ఞయా ఋతేనేత్యాహ స్వదయత్యేవైనం యత్రితో జరిమాణం నానడిత్యాహ ఆయురేవాస్మిన్ దధాతి. శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ఇది సమగ్రముగా తెలుగు మాసములు, ఋతువులు, తిథుల గురించిన విషయాలు. అందరూ కూడా మరిన్ని మంచి మంచి విషయాల గురించి ఈ ఛానల్ను లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని సంతు. స్వస్తి.